కేంద్ర ప్రభుత్వం సహకరించకూడదు, ఇక్కడ ఏమేమో జరిగిపోతా ఉంది అన్న భయం క్రియేట్ చేయాలి అని ఒక పద్ధతి ప్రకారం ఇవన్నీ కూడా చేసుకుంటూ పోతారు. ఎలక్షన్ దగ్గరకు వచ్చేసరికి ఏడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఇంకా ముమ్మరం చేస్తారు. రాష్ట్రం అప్పులు ఏకంగా పన్నెండు లక్షల యాభై వేల రూపాయలు అని చెప్పి మళ్ళా chandrababu Naidu గారు వదినమ్మ గారు ఇంకో స్టేట్మెంట్ మళ్ళీ కంటిన్యూ చేస్తారు. దాని తర్వాత ఇంకా ముందుకు పోతారు. సరిగ్గా ఎన్నికలకి నెల రోజుల ముందు ఈనాడు ముందుకు వస్తుంది అనమాట. ఇరవై ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఒక ఎకానమిస్టును పట్టుకొస్తారు. ఆయన ఎకానమిస్ట్ అని చెప్పి ఒక బిల్ల తగిలిస్తారు ఆయనకు. తగిలిచ్చి రాష్ట్రం రుణాలు ఏకంగా పద్నాలుగు లక్షలు అని ఆయనతో చెప్పి చేసేస్తారు. చూస్తూ ఉంటే, గమనిస్తూ ఉంటే మీ అందరికీ అర్థమవుతుంది. పది పోయింది, పదకొండు వచ్చింది, పదకొండు పోయి పన్నెండున్నర వచ్చింది, పన్నెండున్నర నుంచి ఏకంగా పద్నాలుగు లక్షలకి వెళ్ళిపోయినారు. ఎన్నికలకు అనంత ఇరవై ఒకటి నాలుగు ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు, ఎన్నికల దగ్గరకు వచ్చేసరికి ఒక పద్ధతి ప్రకారము ఒక విషియస్ క్యాంపెయిన్, అబద్ధాల క్యాంపెయిన్. పద్నాలుగు లక్షల రాష్ట్ర రుణాలు ఏకంగా పద్నాలుగు లక్షల కోట్లను ఆయనతో చెప్పి చేసేస్తారు. ఈనాడు దాన్ని ప్రచురణ చేస్తాడు పెద్దగా, మిగతా వాళ్ళంతా కూడా దాన్ని అందుకుంటారు. నిజంగా అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ chandrababu Naidu గారి తప్పుడు ప్రచారం ఆపల, ఇంకా కొనసాగుతారు. ఎందుకంటే అప్పటికైతే ఎలక్షన్లు అయిపోయినాయి. దాని తర్వాత మళ్ళీ ఇంకా chandrababu Naidu గారిని ప్రశ్నిస్తారు. chandrababu Naidu గారు మళ్ళా సూపర్ సిక్స్లు సూపర్ సెవెన్లు ఇవ్వాల్సి వస్తుంది కదా, ఇంకా సూపర్ సిక్స్లు సూపర్ సెవెన్లు ఇవ్వకుండా మళ్ళా ఎగరగొట్టాలి అని అంటే రాష్ట్రం క్లిష్ట పరిస్థితుల్లో ఉంది అని చెప్పి మనం చెప్పాలి కదా. కాబట్టి దాన్ని కొనసాగిస్తాడు chandrababu Naidu. మళ్ళీ ఏంది, పది ఏడు రెండు వేల ఇరవై నాలుగు అంటే chandrababu Naidu ముఖ్యమంత్రి అయినాడు, ప్రమాణ స్వీకారం అయిపోయింది, నెల రోజులు దాటిపోయింది. జూన్లోనే ప్రమాణ స్వీకారం చేశాడు, జూన్ నాలుగు ఎన్నికల రిజల్ట్స్ వచ్చాయి. ఇది పది ఏడు రెండు వేల ఇరవై నాలుగు chandrababu Naidu అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్థిక శాఖ రివ్యూ చేస్తూ రాష్ట్రం అప్పులు పద్నాలుగు లక్షల కోట్లు అని చెప్పి లీక్ ఇస్తాడు. అది ఈనాడు వాడు రాస్తాడు, దాన్ని ఈటీవీ వాడు చూపిస్తాడు. దాని తర్వాత ఇరవై రెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగు అంటే గవర్ ఇది బడ్జెట్ పెట్టాడు. బడ్జెట్ పెడితే ఇవన్నీ వాస్తవాలు బయటకు వస్తాయి కదా, అప్పులు ఎంత ఉన్నాయో తెలిసిపోతాయి కదా ప్రజలందరికీ కూడా, చెప్పక తప్పని పరిస్థితి కదా, కాబట్టి బడ్జెట్ పెట్టాడు. ఎందుకంటే chandrababu నాయుడుకి ఇంకా కారణాలు కావాలి. సూపర్ సిక్స్ ఎగరగొట్టాలి, సూపర్ సెవెన్ ఎగరగొట్టాలి. సూపర్ సిక్స్ బడ్జెట్ పెట్టి సూపర్ సిక్స్ సూపర్ సెవెన్కి సంబంధించిన కేటాయింపులు చేయకపోతే ప్రజలు నిలదీస్తారు కాబట్టి ఇంకా chandrababu నాయుడు గారు ప్రజలు మర్చిపోయేట్టుగా చేయాలి కాబట్టి కొనసాగిస్తాడు. ఇరవై రెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగు గవర్నర్ గారి ప్రసంగం అసెంబ్లీలో. ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ పెడతారు, పూర్తి బడ్జెట్ పెట్టరు, రియల్ టైం బడ్జెట్ పెట్టరు, ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్. దాంట్లో గవర్నర్ గారి ప్రసంగం ఇరవై రెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగులో రాష్ట్రానికి కాన్స్టిట్యూషనల్ హెడ్ గవర్నర్ గారు, ఆయనతో కూడా అబద్ధాలు చెప్పిస్తారు. రాష్ట్రం అప్పులు పది లక్షల కోట్లు అని అంటూ అబద్ధాన్ని ఆయనతో చెప్పిస్తారు. సరే సంతోషం, పద్నాలుగు లక్షల కోట్ల నుంచి తగ్గించారు, కనీసం పది లక్షల కన్నా వచ్చినారు. కానీ పది లక్షలు కూడా తప్పుడు ప్రచారమే కదా, తప్పుడు ఫిగరే కదా. ఏకంగా పది లక్షల కోట్లు అని చెప్పి గవర్నర్ గారితో కూడా చెప్పిస్తారు. తీరా మళ్ళా ఈ మాట చెబుతూ ఇక్కడ ఇక్కడ వెరీ ఇంట్రెస్టింగ్, ఈ మాట చెబుతూ chandrababu నాయుడు గారు అదే ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెడుతూ chandrababu నాయుడు గారు మాట్లాడిన మాటలు ఒకసారి విందామా? అది కూడా ఎంత గొప్పగా chandrababu నాయుడు గారు మాట్లాడతారంటే ఒకసారి ప్లే చేయండి అబ్బా. ఫస్ట్ నుంచి మళ్ళీ పెట్టుకో, సౌండ్ బాగా పెట్టండి అబ్బా.
నమ్మి మోసపోతారనే ఉద్దేశం ఉంది. చెప్పిన తప్పే చెప్పకుండా చెప్తే అబద్ధాలు చెప్పా ఉంటే నమ్మి మోసపోతారనే ఉద్దేశం ఉంది. అది నమ్మకుండా ఉండాలంటే మనం కూడా బాధ్యతగా ప్రజా చైతన్యం తీసుకొస్తే ఇలాంటి సమస్యలకు ఒకే విరుగుడు అది ప్రజా చైతన్యం అని చెప్పి కూడా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. బాధ ఉంది, ఆవేదన ఉంది. మనం హామీ ఇచ్చాం, సూపర్ సిక్స్ చెప్పాం, చూస్తే భయం వేస్తాం, లేకపోతున్నాం. ఈ విషయాలు రాష్ట్ర ప్రజానికం కూడా ఆలోచించాలి. సీరియస్ గా ఆలోచిస్తే తప్ప ఈ సమస్య సమస్యగా ఎప్పుడు ఉండగా ఎప్పుడు ఉంటుంది. ఏ నాయకుడు ఏ నాయకుడు పబ్లిక్ లైఫ్ ఉండే నాయకుడు ఉండే నాయకుడు ప్రజా జీవితంలో ఉన్న నాయకుడు ఉన్న నాయకుడు బాధ్యతగా ఉండాలి, బాధ్యతగా ఉండాలి. మన ట్రస్టీ మాత్రమే మాత్రమే పెద్ద కాదు, కాదు. చెప్పిన తప్పే చెప్పకుండా చెప్తే అబద్ధాలు చెప్పాలంటే చెప్పాలంటే.
చాలు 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 చాలు.